ప్రపంచంలో ఎన్నో జలపాతాలున్నాయి. ఒక్కో జలపాతానికి ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. ప్రతి జలపాతం వెనుకాల ఏదొక సైన్స్ దాగి ఉండడం ఖాయం. కొండలు చీల్చుకుంటూ పరవళ్లు తొక్కుతూ బయటకు వచ్చే ఆకాశగంగా దూరం పెరిగే కొలది ప్రవాహం మరింత వేగంగాను మరింత ఉధృతంగానూ పెరిగే జలపాతం అది. నలభై అడుగుల ఎత్తు నుండి కాలం ఏదైనా నీటి ప్రవాహం ఆగని జలపాతం. ఈ జలపాతంకు ఎంతో గొప్ప చరిత్ర కలిగి ఉంది. సుందర దృశ్యాలు, అద్భుతమైన అటవీ ప్రాంతం. అసలు kailasakona అనే పేరు ఎలా వచ్చింది? ఇక్కడ వెలిసిన శివుడు నిజమైన ఆత్మలింగమేనా? హిందూ పురాణాలు, ఇతిహాసాలు ఏం చెప్తున్నాయి? కన్నులకు కనువిందు చేసే పచ్చని చెట్లు, కనిపించినంత మేర కనపడే ఎత్తైన కొండలు, చల్లని వాతావరణం కలిగిన జలపాతం kailasakona. ప్రకృతి రమణీయతను నలభై అడుగుల ఎత్తు నుండి జాలువారే నీటి అందాలు చూడాలంటే ఖచ్చితంగా చిత్తూరు జిల్లా నారాయణవనం మండలం kailasakona జలపాతంకు వెళ్లాల్సిందే. tirupati నుండి నలభై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉండే kailasakona జలపాతం ఎంతో ప్రత్యేకమైందిగా చెబుతారు. పురాణాల ప్రకారం నాలుగు విధాలుగా చరిత్ర చెప్తుంటారు ఇక్కడి పండితులు. శ్రీ పద్మావతి శ్రీ శ్రీనివాసుల కళ్యాణం నారాయణవనంలో రంగరంగ వైభవంగా సాగింది. ముల్లోకాల్లో ఉన్న దేవతలు అందరూ వివాహానికి హాజరయ్యారు. అదే సమయంలో kailasakona అందాలు చూసిన పరమేశ్వరుడు ఒక్కసారిగా ఇక్కడ తపస్సు చేయాలని భావించాడట. అప్పట్లో ఇక్కడ కొన్నాళ్లు తపస్సు చేసిన ప్రాంతం కావడం వల్లే దీనిని కైలాసకోనగా పిలుస్తారని కొందరు చెప్తారు. అగస్త్య మహాముని శ్రీ శ్రీనివాసునికి శ్రీ పద్మావతి దేవిని అప్పగించిన స్థలంగా వాడుకలో మరో స్థల పురాణం. శ్రీ పద్మావతి శ్రీ శ్రీనివాసుని కళ్యాణం అనంతరం అప్పగించాలి కార్యక్రమం వేడుకగా నిర్వహిస్తాడు ఆకాశరాజు. అదే సమయంలో తన చేతుల మీదుగా కాకుండా అగస్త్య మహామునితో అప్పగించాలి కార్యక్రమం చేయాలని కోరిక ఉండేది ఆకాశరాజుకి. అదే సమయంలో అగస్త్య మహాముని కైలాసకోనలో తపస్సు చేస్తూ ఉండేవాడు. తన కోరికను అగస్త్య మహామునితో చెప్పి పద్మావతి అమ్మవారి అప్పగింతలు కార్యక్రమం చేయాలని కోరుతాడు ఆకాశరాజు. దీనికి అగస్త్య మహాముని ఒప్పుకోవడంతో నారాయణవనం నుంచి భారీ సారే మంది మార్బలంతో kailasakona చేరుకొని అగస్త్య మహాముని చేతుల మీదుగా ఇదే kailasakona లో శ్రీ పద్మావతి దేవిని శ్రీ శ్రీనివాసుడికి అప్పగింతలు కార్యక్రమం జరిగిందట. అంతకు మునుపు అగస్త్య మహాముని పరమశివుడి కటాక్షం కోసం తపస్సు ఆచరించి ఆత్మలింగంను ప్రతిష్ఠించారని పురాణాల ద్వారా తెలుస్తోంది. అందుకే ఈ ఆలయంకు దక్షిణ కాశీగా పిలువబడుతోంది. అంతేకాకుండా ప్రతి ఏటా శివరాత్రి, కార్తీక సోమవారాలు వంటి పర్వదినాల్లో ఇక్కడ పెద్ద ఎత్తున భక్తులు హాజరై ఉత్సవాలు నిర్వహిస్తూ ఉంటారు. ఇక పరమశివుడితో పాటుగా పార్వతీదేవి అమ్మవారు కూడా కొలువై ఉంటారు. అంతేకాకుండా మహాశివుడి ఆలయంకు పక్కనే ఉన్న kailasakona జలపాతంలో ఏడాది పొడవునా నీరు ప్రవహిస్తూనే ఉంటుంది. అంతేకాకుండా జలపాతంకు పైభాగంలోని ఓ పెద్ద బండరాయి నుండి నీటి దార మొదలై కిందకు వస్తుందని, ఈ kailasakona జలపాతంలో ఎన్నో ఆయుర్వేద గుణాలు కలిగి ఉండడం ద్వారా రోగాలు నశిస్తాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అందుకే kailasakona జలపాతంలో స్నానం ఆచరించేందుకు ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుండి ప్రతినిత్యం పర్యాటకులు వస్తుంటారు. అంతేకాకుండా ఇక్కడి పచ్చటి చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణం పర్యాటకులను ఎంతగానో ఆకర్షిస్తుంది.